ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి హన్విత, సంధ్య, సాన్విక, భవానీ,
కొప్పు పుణ్యావతి,
కొప్పు బాలమణి, దివ్య గౌడ్, స్పందన, రమావత్ శ్రీను, కొర్ర చందర్, శ్రీకాంత్, ప్రియాంక, వంశీ, ధృతి, శివప్రియ వీరందరికీ మీటీ న్యూస్ తరపున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నోసార్లు జరుపుకోవాలని కోరుకుంటూ, మరొకసారి మీటీ న్యూస్ తరపున wish a very happy birthday. ఎలాంటి ఖర్చు లేకుండా ఇప్పుడు మీరు కూడా ఇలా పుట్టినరోజు వేడుకలను ప్రజలందరితో పంచుకోవాలని అనుకుంటే seven three nine six four five six two zero six అనే నెంబర్ కి మీ పుట్టినరోజు కంటే ఒక రోజు ముందే మీ పేరు, ఒక సింగిల్ ఫోటో, ఊరు, పుట్టిన తేదీ వాట్సాప్ చేయండి. మరెందుకు ఆలస్యం? ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క పుట్టినరోజును ప్రజలందరితో పంచుకొని, ఆశీస్సులు అందుకొని, మీ కుటుంబ సభ్యులు ఆనందించేలా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.